అభివృద్ధిని ప్రశ్నిస్తున్నారా? ఎక్కడా జరగలేనటువంటి అభివృద్ధి పిఠాపురంలోనే జరిగింది. అది తెలియాలంటే పిఠాపురాన్ని వచ్చి ఒకసారి చూడండి, లేదా బహిరంగ చర్చకు రండి అంటూ వైసీపీ నాయకులకు జనసేన నాయకులు సవాల్ విసిరారు. కాకినాడ జిల్లా Pithapuram R and B guest house నందు Janasena Pithapuram incharge Mareddy Srinivas, Kakinada rural M L A Pantham Nanaji, KUDA chairman Tummala Babu media సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ నాయకులు ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలంటూ హెచ్చరించారు. పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి వైసీపీ నాయకులకు లేదన్నారు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్నటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు, సివిల్ సప్లైస్ చైర్మన్ అయినటువంటి తోట సుధీర్ గారు, సోదరులు మైనర్ ఇరిగేషన్ స్టేట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి లీలాకృష్ణ గారు, చల్లా లక్ష్మి గారు, సునీల్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారితో, అలాగే ఓటా నానిబాబు గారు అందరితో కలిపి ఈరోజు మీ ముందు రావడం జరిగింది. దానికి కారణం కొంతమంది మొన్న పిఠాపురంలో మీటింగ్ పెట్టుకుని అవాకులు చవాకులు మాట్లాడి గతంలో లాగా వారి నాయకుడు చెప్పినట్టు చెప్పినటువంటి అబద్ధాన్ని పదే పదే చెప్తే వారికి ఉన్నటువంటి సాక్షి ఛానల్ ద్వారా, వారికి ఉన్నటువంటి సాక్షి పేపర్ ద్వారా మరొక్కసారి రాష్ట్ర ప్రజల్ని నమ్మించాలని వాళ్ళ ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదని రాష్ట్ర ప్రజలకి, మరి ముఖ్యంగా కాకినాడ జిల్లా ప్రజలకి, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా చెప్పవలసిన అవసరం కోసం ఈరోజు మీ మీడియా ద్వారా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
చేశారు. ఒక చిన్న అంశం మీద మీ ముందుకు మేము రావడం జరిగింది. అంటే ఒక ఏనుగు వెళ్తుంటే కొన్ని కుక్కలు వచ్చి నన్ను పిఠాపురంలో అరిచేసి అరిచేసి వెళ్ళిపోయి. అంటే నేను ఎందుకు అలా అన్నానంటే, ఇక్కడ చేదరించుకుంటున్నారని చెప్పి ఇక్కడ ఒక నాయకుడిని తీసుకుని వెళ్ళి ఉత్తరాంధ్రలో వేశారు. ఇక్కడ ప్రజల్లో తిరిగి దమ్ము ధైర్యం వీళ్ళు చేసిన యథవ పనులకి ఈ సన్నాసిని తీసుకెళ్ళి ఉత్తరాంధ్రలో వేశారు. ఆ సన్నాసిని తీసుకెళ్ళి ఉత్తరాంధ్రలో వేశారు. అలాగే అక్కడి నుంచి ఒక సన్నాసిని తీసుకొచ్చి ఈ ఏరియాకి వేశారు. ఎందువల్ల ఎవడన్నా ఏ ప్రాంతంలో ఉన్న నాయకుడు ఆ ప్రాంతంలో ఉంటే ఆ పార్టీని బలిష్టం చేయగలుగుతాడు, ఆ పార్టీలో బలం బలం పెంచగలుగుతారు. ఎక్కడికో నన్ను నన్ను తీసుకెళ్ళి కడపలో పడితే నేను పార్టీని నేను బలోపేతం చేయగలుగుతానా? నేను చేయలేను కదా. మరి వీళ్ళు ఎందుకు అలాగా అక్కడి తీసి అక్కడి నుంచి అక్కడి తీసి అక్కడి తీసి పారేశారు? కారణం ఆ ఊర్లో వాళ్ళు చలామణి ఎవరు కాబట్టి వాళ్ళు ఆ ఊర్లో తిరిగితే, ఆ చుట్టుపక్కల రెండు మూడు జిల్లాల్లో వీళ్ళు తిరిగితే చలామణి ఉన్న నాయకులు ఈవేళ పిఠాపురం వచ్చి పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఏదో నోటికి వచ్చింది మాట్లాడుకుని.
ఈ కూటమి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం ఊపిరి పీల్చుకుంది. దాని మూలంగానే వారు ఇన్ని అవాకులు చవాకులు మాట్లాడగలుగుతున్నారు. నిజంగా గతంలో అయితే మీరు ఎవరన్నా మాట్లాడితే వారి మీద కేసులు పెట్టి అన్ని చేసేవారు. ముందుగా నేను పిఠాపురం ఇన్ఛార్జిగా వారు అభివృద్ధి గురించి మాటలు మాట్లాడారు. ఆ అభివృద్ధిలో ఈ పిఠాపురంలో మీ వచ్చిన ఒక సంవత్సరంలో మన శాసనసభ్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పిఠాపురంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ ఇచ్చిన ఒక హామీలను కూడా మీకు నేను తెలియజేస్తాను. తదుపరి పెద్దలు నానాజీ గారు, ఆ తుమ్మల బాబు గారు, మన మీ మీ తదితర పెద్దలందరూ కూడా మాట్లాడతారు. సార్, మొట్టమొదటిగా మేము సార్ వచ్చినప్పుడు ఫస్ట్ చెప్పింది దోళ్ల సంత గురించి చెప్పారు సార్. ఫస్ట్ మేము చేసిన వాగ్దానం కూడా నాకు తెలుసు, అదే కోటి నలభై రెండు లక్షలతోటి ఈవేళ వర్క్ చేస్తున్నాం, కంప్లీట్ స్టేజ్ లో ఉంది. రెండోది ఆర్ఓబి గురించి మాట్లాడాం, యాభై ఆరు కోట్లతోటి జీవో వచ్చింది, అరవై కోట్లతోటి ల్యాండ్ ఎక్విషన్స్ కి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మూడో హామీ వంద పడకల ఆసుపత్రి, ఆ వంద పడకలు ముప్పై ఆరు కోట్లతోటి అది శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇక సూరారంపేట బ్రిడ్జి ఉంది, మేమేం వాగ్దానం చేయలేదు. ఫస్ట్ ఫస్ట్ వరదలు వచ్చినప్పుడు సారు ఇక్కడికి వచ్చారు, వచ్చినప్పుడు స్వయంగా నడిచి వెళ్ళారు, ఆ వరదలో నడిచారు, వచ్చి వెంటనే ఆర్డర్ ఇచ్చారు. ఈవేళ సంవత్సర కాలం పూర్తవలేదు, ఆల్మోస్ట్ ఫైవ్ అవర్ లాంటి బ్రిడ్జి కట్టాం, అప్రోచ్ రోడ్లు జరుగుతున్నాయి. అదే కాకుండా ముప్పై సంవత్సరాలుగా సూరంపేట అనే విలేజ్ ఉంది, రహదారి లేక కరెంట్ లేక ఇబ్బంది పడుతున్నారు.
పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఎక్కడ, మీ స్థాయి ఎక్కడ ఒక్కసారి గుర్తుంచుకోండి. పవన్ కళ్యాణ్ గారి సినిమాలోనే హీరో కాదు, రాష్ట్రంలో హీరో, ఆంధ్ర రాష్ట్రమే కాదు యావత్ భారతదేశంలో హీరో, యావత్ ప్రపంచం దృష్టి కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. ప్రపంచ హీరో పవన్ కళ్యాణ్ అని ఈ రోజున మీకు ఈ మీడియా ముందు నేను తెలియజేస్తున్నాను.